El problema no es cuando entra, sino cuando sale.
వీడెవడో బక్రాగాడిలాగా ఉన్నాడు. వీడి దగ్గర తినడానికి కుమ్మేసి రాత్రి కోటకు దాచుకోవాలి. అన్నా ఆకలిగా ఉందన్నా, తినడానికి ఏమైనా ఇప్పించన్నా.
ఆకలిగా ఉందా? భలే పని, రా తమ్ముడు ఇప్పిస్తా. అన్నా రెండు ఫ్రైడ్ రైస్ చేయన్నా.
ধনকে দেখলু তুই ননি সিনা মনকে চিনলু না, সোনাকে চিনলু বানাকে চিনলু মনুষ্য চিনলু।
తినరా తమ్ముడు తిను.
కోయా రే కోయ్ కోయ్ కోయా బామారే.
ఈలోపు తింటా ఉండు, నేను డ్రింక్ తీసుకొస్తా.
ఓకే అన్న, తింటా ఉంటా, వెళ్ళరా అన్నా.
నాంపల్లి స్టేషన్ కాడి రాజాలింగో.
గో తమ్ముడు, నూట యాభై రూపాయలు అయింది.
అదేంటన్నా ఆయన ఇవ్వలేదండి మీకు?
ఆడెవడో తెలీదు, రోజుకు ఒకటి తెస్తాడు తింటాడు. నువ్వు ఇవాళ అయ్యో బకరా.